Andhra Pradesh రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఈటెల రాజేందర్ దంపతులు దర్శించుకున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ నాయకుడు ఎంపీ ఈటెల రాజేందర్ తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామి, జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి దివ్య దర్శనానికి విచ్చేశారు. ఉదయం ఆలయానికి చేరుకున్న ఈటెల రాజేందర్ దంపతులకు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. తదుపరి వారు ఆలయ అంతరాలయానికి వెళ్లి స్వామివారి మంగళ దర్శనం పొందారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి వేదమంత్రాలతో ఆశీర్వచనం అందజేశారు. స్వామి అమ్మవారి తీర్థప్రసాదాలను ఆలయ అధికారులు ఈటెల రాజేందర్ వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. దర్శనం అనంతరం ఈటెల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ, శ్రీకాళహస్తీశ్వరుడు అతి ప్రాచీనమైన శైవక్షేత్రం. ప్రతిసారి ఇక్కడికి వస్తే ఆధ్యాత్మిక స్ఫూర్తి కలుగుతుంది. ప్రజల సౌభాగ్యం, తెలంగాణ అభివృద్ధి కోసం ప్రార్థించానని తెలిపారు. ఆలయ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు కూడా దర్శనం కోసం తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు భక్తుల రద్దీకి అనుగుణంగా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. భక్తులు ఈటెల రాజేందర్ దంపతులను గుర్తించి సెల్ఫీలు తీసుకోవడంలో ఆసక్తి చూపారు. తెలంగాణ రాజకీయాల్లో కీలక స్థానాన్ని కలిగి ఉన్న ఈటెల రాజేందర్ ప్రతి ముఖ్య పండుగ సందర్భంలో దైవ దర్శనాలు చేసుకోవడం సాంప్రదాయంగా కొనసాగిస్తున్నారు. శ్రీకాళహస్తి నుంచి స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tuned.
గురు దక్షిణామూర్తి స్వామివారు ఈయన సిద్ధించేది సిద్ధించేది మేధా సిద్ధించేది. ఐదు వారు మూడు నెలలైంది గురుస్థానం మరి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి వచ్చి స్వామివారికి గురుస్థానం నమస్కారం చేసుకో.
శ్రీ దక్షిణామూర్తి.
ఊర్జమేవావరుద్ధే చిత్తా నక్షత్రం భవతి చిత్తం వా ఏతత్కర్మ సుమంగళేర్యం వధూరిమాగుం సమేత పశ్యత ధాన్యం ధనం వశుం బహుపుత్రలాభం శతసం భవతి శతాయు ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జ్ఞానప్రసూనాంబాసమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః.